భారతదేశం ప్రదేశంలోని ఒక గ్రామంలో రాము అనే రైతు ఉండేవాడు. అతనికి చిన్న భూమి ఉండేది. కాని అది నిదానంగా బాగానే పండిని తెచ్చేది. అయినా రాము తన పంటలతో సంతృప్తి చెందేవాడు కాదు. అతనికి ఎక్కువ ధనాన్ని, పెద్ద ఎస్టేట్లను కలగంటాలు ఉండేవి. ఒకరోజు రాము తన భూమిని దున్నుతుండగా ఒక వృద్ధ ముని అక్కడికొచ్చాడు. రాము మనస్తత్వాన్ని గమనించి అతనికి ఒక అద్భుతమైన బంగారు విత్తనం ఇచ్చాడు. ముని చెప్పాడు, ఈ విత్తనాన్ని నాటు, ఇది బంగారు పండ్లతో కూడిన ఒక చెట్టుగా ఎదుగుతుంది. కాని ప్రతిరోజు ఒక్క పండు మాత్రమే తీసుకోగలవు. ఒకేసారి ఎక్కువ పండు తీయాలని ప్రయత్నిస్తే ఈ చెట్టు మాయమైపోతుంది. ఆతృతతో ఉన్న రాము వెంటనే విత్తనం నాటాడు. మరుసటి రోజు ఆ చెట్టు అద్భుతంగా ఎదిగి బంగారు పండ్లతో నిండిపోయింది. రోజూ ఒక్క పండుని తీసుకుని రాము దాన్ని మార్కెట్లో అమ్మి మంచి డబ్బు సంపాదించాడు. కాని రాముని దురాశ అతన్ని బాధపెట్టసాగింది. ప్రతిరోజూ ఒక్క పండు తీయడం ఎందుకు? ఇప్పుడు అన్ని పండ్లు తీయగలిగితే రాత్రికి రాత్రే నేనెంత ధనవంతుడిని అవుతానో అనుకున్నాడు. ముని హెచ్చరికను పట్టించుకోకుండా రాము బుట్ట తీసుకుని ఒకదాని తరువాత ఒక బంగారు పండు తీయసాగాడు. రెండో పండుని తీసిన వెంటనే చెట్టు కంపించడం ప్రారంభించింది. ఇంకా పండ్లు తీయకముందే చెట్టు ఒక్కసారిగా మాయమైపోయింది. వేరే ఏమీ మిగల్చకుండా ఒక శూన్యమైన పొలాన్ని మాత్రమే ఉంచింది. ఆత్మహారంతో నిండిన రాము తన తప్పును గ్రహించాడు. అతని తక్కువ సమయపు దురాశ అతనికి చెట్టును మాత్రమే కాకుండా జీవితాంతం పొందగలిగే ధనాన్ని కూడా చేజార్చింది. గ్రామస్థులు రాముని అదృష్టానికి ఆశ్చర్యపోయి ఇప్పుడు అతని పతనాన్ని ఒక బుద్ధిగాథగా చెప్పుకునేవారు. ఈ కథ ద్వారా రాము తెలుసుకున్నాడు, కాని ఆలస్యంగా, క్షమ, ఓర్పు, సంతృప్తి అనేవి ఎక్కువ ఆశ కలిగి ఉండడం కన్నా ఎక్కువ విలువైనవని. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.